NavataTV కి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం తల్లికి వందనం గ్రాండ్ సక్సెస్ పై
రౌతులపూడి ప్రభుత్వ పాఠశాలలో లబ్ధిదారులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు కలిసి thank you CM sir పేరిట కృతజ్ఞతా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశమునకు ముఖ్య అతిథిగా విచ్చేసిన శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజాకు విద్యార్థులు, లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నకు రుణపడి ఉంటామని లబ్ధిదారులు అన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ,
రాష్ట్రంలో ఎన్నడూ లేనివిధంగా తల్లికి వందనం పేరిట 67.27 లక్షల మందికి 13,000 రూపాయల చొప్పున వారి అకౌంట్లో వేయడం జరిగింది అన్నారు.
ఎన్నికల ప్రచారంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ ప్రకారం ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నారో అంతమందికి తల్లికి వందనం ఇవ్వడం జరిగింది అన్నారు. పాఠశాలలు అభివృద్ధి కోసం కేటాయించిన 2,000 రూపాయలు లోకేష్ జేబులోకి వెళ్లాయంటూ వైఎస్సార్సీపీ వాళ్లు తప్పుడు ప్రచారం చేస్తున్నారని అన్నారు. ఈ విషయమై ఇప్పటికే లోకేష్ ఛాలెంజ్ చేయడం జరిగింది అన్నారు. తప్పుడు ప్రచారాలు మానుకోవాలని, లేకుంటే న్యాయపరమైన చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని అన్నారు. కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
టెక్నికల్ ప్రాబ్లమ్స్ వలన అయితేనే, వేరే బిల్లుల గురించి అయితేనే, వాటి గురించి. అందుకే మనకు ఒక యాప్ కూడా ఇచ్చింది గవర్నమెంట్. 26th వరకు, అంటే 26వ తారీఖు వరకు కూడా ఆ యాప్లో వారికి ఉన్న ఆ టెక్నికల్ ప్రాబ్లమ్స్ అన్నింటినీ సరి చేసుకుని త్వరలోనే వారికి 26వ తారీఖు వరకు టైం ఇవ్వడం జరిగింది. అది అన్నింటినీ సర్ది చెప్పి మన డిపార్ట్మెంట్ వారు కూడా అన్నింటినీ సరిచేసి ప్రతి ఒక్క విద్యార్థికి, అర్హత ఉన్న ప్రతి ఒక్క విద్యార్థికి పడేలా మా కూటమి ప్రభుత్వం చేస్తుందని సందర్భంగా తెలియజేస్తాను. ఖచ్చితంగా దాన్ని మేమంతా పర్యవేక్షించి అన్ని కూడా అందరికీ చెప్పడం జరుగుతుంది. ఎక్కడ ఇంకా మీదట ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాం. మీ అందరూ కూడా ఈ యాప్ వచ్చిందని అవేర్నెస్, అంటే ప్రతి ఒక్కరికి అవగాహన వచ్చేలాగా, అంటే ఎక్కడో ఉన్న మారుమూల ప్రాంతంలో ఉన్న తల్లికి ఈ యాప్ ఉందన్న విషయం తెలియకపోవచ్చు. దాన్ని కూడా మీ అందరూ కూడా మీ పేపర్లోనైతే ప్రమోట్ చేస్తే తెలుస్తుంది. తప్పకుండా మీ సిబ్బందికి కూడా నేను చెప్పడం జరుగుతుంది, ఎటువంటి ఇబ్బంది రాదు. కొత్త ఒరవడి తీసుకురావాలి, విద్యారంగాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపించాలని నిరంతరం ఆలోచనలతో ఈ సంవత్సర కాలంగా ఆయన ఎన్నో మార్పులు, విద్యా వ్యవస్థలో ఎన్నో మార్పులు చేసి విద్యారంగాన్ని అభివృద్ధి పదంలో ముందుకు పరిగెడిస్తున్నారు.
ఇకనైనా వారు ఇటువంటి చీప్ పాలిటిక్స్ని మానుకోవాలని, ప్రజల గురించి, ప్రజల సమస్యల గురించి, అభివృద్ధి గురించి ఆలోచించాలని ఈ సందర్భంగా నేను వారిని కోరుకుంటున్నాను. ఏదైతే వారు చెప్పారో మిగిలిన 2000 రూపాయలు కూడా ఒక పాఠశాల అభివృద్ధికి దానికి చెందుతాయని అందరికీ తెలిసిన విషయమే. మీరందరూ ఒకసారి ఇచ్చిన మాట, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకి ఇస్తానని ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి కూడా వారి తల్లి అకౌంట్లో డబ్బులు పడడం జరిగింది. ఇది ఇస్తానని ఇవ్వడాన్నే మాట నిలబెట్టుకోవడం అంటారు. చెప్పిన మాట ప్రకారం ఆ రోజు అంతమందికి ఇస్తామని ఒక్కొక్కరికి ఇచ్చారు, దాన్ని మోసం అంటారు. ఒకసారి అందరూ ఆలోచించుకోవాలి. రాబోయే కాలంలో కూడా మా కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్ర అభివృద్ధిని, సంక్షేమాన్ని సమాంతరంగా ముందుకు తీసుకువెళ్తూ, అభివృద్ధిని ముందుకు నడిపిస్తూ, సంక్షేమ ఇచ్చిన మాట ప్రకారం ప్రతి పథకాన్ని రాబోయే కాలంలో 100% సంక్షేమ పథకాలన్నీ అమలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఈ సంవత్సరం ఈ పథకాల గురించి, ఈ తల్లికి వందనం గురించి చాలా మందికి సందేహాలు ఉండుంటాయి. ఈ సంవత్సరం అడ్మిషన్ 1వ తరగతి నుంచి ఇంటర్ వరకు ఫస్ట్ ఇయర్ తీసుకున్న వారికి ఆ అడ్మిషన్ పూర్తయిన వెంటనే వారి రూల్స్ ప్రకారం వారి తల్లి అకౌంట్లోకి రాబోయే కాలంలో కూడా వారికి జమ చేయడం జరుగుతుంది. ఎక్కడ ఎటువంటి లోపాలు లేకుండా, అవినీతి లేకుండా ప్రతి విద్యార్థికి వారి అర్హత తగినట్టు వారి తల్లి అకౌంట్లో అన్నది డబ్బులు జమ చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మా నియోజకవర్గం తరపు నుంచి, నియోజకవర్గ ప్రజల తరపు నుంచి కూడా మా నాయకులు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.